నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. Bathukamma ఈ పండుగ జస్ట్ కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది తెలంగాణ మహిళల ఎమోషన్ అని కూడా చెప్పచ్చు. సో ఇంతటి ఎమోషన్గా చేసుకున్నటువంటి బతుకమ్మ పండుగకి ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టేది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కూడా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేశారు. ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థులు, అదే కాంగ్రెస్ మంత్రి అయినటువంటి సీతక్కనే స్వయంగా చెప్పుకొచ్చింది, కోటి చీరలు నేర్పిస్తున్నాము, బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు నేర్పించినట్టు నూట యాభైకి రెండు చీరలు కాదు, మేము ఏకంగా సిరిసిల్ల కార్మికులకు మేము కాంట్రాక్ట్ ఇచ్చి మరీ చీరలు నేర్పిస్తున్నాము, ప్రతి ఒక్క మహిళకి ఎనిమిది వందల రూపాయల విలువైన చీరలు అయితే మేము నేర్పించడం జరిగింది, అలా రెండు రెండు చీరలు ఇస్తున్నాము అన్న రీతిలో ఒకప్పుడు బాగా ప్రచారం జరిగింది. ఇక బతుకమ్మ రానే వచ్చేసింది, ఇంకా అందరికీ చీరలు వచ్చేస్తాయి, ప్రతి ఒక్కరు కూడా పండక్కి చీరలు వేసుకోవాలి అన్న రీతిలో అయితే అందరూ ఆశలు పెట్టేసుకున్నారు. కానీ ఎవరు ఊహించని రీతిలో చీరలు కేవలం అంగన్వాడీ కార్యకర్తలకు, అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు మాత్రమే అందిస్తామన్న రీతిలో మాటను మార్చేశారు. కానీ ఇప్పుడు ఇప్పుడు బతుకమ్మ స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ రెండు మూడు రోజులు గడుస్తుంది, ఇప్పటికీ కూడా చీరల ప్రస్తావన కూడా రాలేదు. ఇక పండుగ అయిపోయినాక ఇస్తారా, ఇంకెప్పుడు ఇస్తారు అని ప్రజలు కూడా క్వశ్చన్స్ చేస్తున్న తరుణం ఏర్పడింది. ఒకసారి అయితే ఈ వీడియో చూడండి.
అద్భుతమైనటువంటి చీరలు చేనేత అన్నలతోటి దాదాపు కోటికి పైగా చీరలు మరి సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి వస్తాయి, ఖచ్చితంగా పంపిణీ జరుగుతుంది. కొంతమంది అంటారు ఇప్పుడు ఇస్తలేరని, మేము నూట యాభైకి రెండు చీరలు లెక్క చేస్తలేము. చేనేత అన్నంటే చేనేత అన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో, అన్న పాత్రలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
సో చూశారు కదా. అయితే ఇంతకుముందు చీరలు ఇస్తామని చెప్పినటువంటి మంత్రి సీతక్క ఎన్ని చీరలు, కోటికి పైగా చీరలని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక అన్నగా, ఒక తమ్ముడుగా భావించి అందరూ కట్టుకునే విధంగా చేనేత చీరలను పంపిణీ చేస్తాము, నూట యాభై రూపాయలకి రెండు చీరలు కాదు అన్న రీతిలో అయితే చెప్పడం జరిగింది. సో ఇదే విషయాన్ని ఇప్పుడు మనం కూడా ప్రస్తావిద్దాం. ఏంటి అసలు ఎక్కడ చీరలు, ఇంకా చేనేత కార్మికులు లేలేదా, లేకపోతే ఇంకా ఆర్డర్ కూడా ఇవ్వలేదా అన్న రీతిలో ప్రజల్స్ ప్రజలు క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. సో మహిళలకైతే, తెలంగాణ మహిళలకు బతుకమ్మ పండుగ అంటే it's a emotional. ఇంత ఎమోషనల్ ఉన్న పండుగ రోజు ఇవ్వమంటే ఇవ్వమని చెప్పాలి, ఇస్తా అని హామీ ఇచ్చి ఇదేంటి అని క్వశ్చన్స్ చేస్తున్నారు. చీరలు ఎక్కడా అని ప్రశ్నిస్తే మేము మహిళల కోసం ఎన్నో పథకాలు ఇస్తున్నాం, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాము, అంతేకాకుండా ఫ్రీ బస్ ఇచ్చాము, ఇలా మహిళల కోసం ఎన్నో పథకాలు ఇస్తున్నాము, చీరలు కాదు, చీరలు మేము కా మేము అంగన్వాడీ కార్యకర్తలకు, అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు ఒక యూనిఫామ్ లాగా ఇస్తున్నాము అని చెప్పుకొచ్చారు. ఇక సీఎం మంత్రి సీతక్క తన ఆఫీస్లో కూడా చీరలు పరిశీలించిన వీడియోలు కూడా మనకి బయటకు వచ్చాయి. కానీ ఇప్పుడు కనీసం అంగన్వాడీ కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే డ్వాక్రా మహిళలకు కావచ్చు, వీళ్ళకు కూడా కనీసం యూనిఫామే అంటున్నారు. ఆ యూనిఫామ్ అన్న ఇవ్వాలి కదా, ఎక్కడ అడ్రస్ కూడా లేదు. ఆల్రెడీ బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది, అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఇంకెప్పుడు ఇస్తారు, దసరా అయిపోయాక ఇస్తారా అని కూడా క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. మరి ఏదేమైనా సరే స్థానిక సంస్థల ఎలక్షన్స్ రానే వస్తున్నాయి, అంతే కదా. ఇంకొక వైపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా ఉన్నాయి. సో ఈ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రజల మద్దతు అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి టైంలో ఇంత చిన్న విషయాన్ని కూడా ఇప్పుడు వివాదాస్పదమయ్యే రేంజ్కు తీసుకెళ్లారు ప్రభుత్వం అని కూడా ప్రజలు అంటున్నారు. మరి ఈ ఎఫెక్టే రేపొద్దున జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, ఈ రెండింటి మీద ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందని కూడా అంటున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా అని.